ఓం నమః శివాయ. సమస్త సృష్టికి కారణమైన పరబ్రహ్మ స్వరూపం శివపరమాత్మ. శివుడు బోలాశంకరుడు అంటే చిన్నపాటి భక్తికి లేదా సాధారణ పూజకు కూడా త్వరగా సంతోషించి భక్తులకు కోరిన వరాలను ప్రసాదించే దయామయుడు. విషాన్ని మృంగి నీలకంఠుడిగా, దక్షిణామూర్తి స్వరూపంలో గురువుగా, గంగను ప్రసాదించి గంగాధరుడుగా, సమస్త ప్రకృతి పంచభూతాలు శివుడి స్వరూపమే. అందుకే శివుడిని లింగ రూపంలో పూజిస్తారు. లింగం అనేది నిరాకారమైన పరబ్రహ్మ తత్వాన్ని సూచిస్తుంది. శివుడు ఎప్పుడూ కళ్యాణాన్ని, శుభాన్ని కలిగించేవాడు. అందుకే ఆయనను శంకరుడు అంటారు. అనగా శంకరుడు అంటే శుభాన్ని కలిగించేవాడు అని అర్థం. మానవ జన్మ తరించాలి అంటే శివారాధన అత్యంత ముఖ్యమైనది. ఇందులో భాగంగా శివుడి యొక్క జన్మ నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రపు రోజున స్వామివారి యొక్క ఆరాధన అత్యంత విశేషమైనటువంటి ఫలితాలను కలుగజేస్తుంది. శివపురాణం మరియు ఇతర పురాణాల ప్రకారంగా కలియుగంలో మట్టితో చేసిన పార్థివ శివలింగాలను పూజించడము అత్యంత శ్రేష్టమైనది అని మరియు ఎంతో గొప్ప ఫలితాలను ప్రసాదిస్తుంది అని చెబుతారు. పార్థివ లింగాన్ని పూజించడం వలన భక్తుల యొక్క సకల పాపాలను పోగొట్టుకొని మోక్షాన్ని లేదా గొప్ప సిద్ధిని పొందుతారని ప్రతీతి. ముఖ్యంగా అన్ని రకాల లింగాలలో ముఖ్యంగా పార్థివ శివలింగము అత్యంత పవిత్రమైనది అని చెబుతారు. అష్టమూర్తి స్వరూపుడైనటువంటి ఆ శివపరమాత్మని మట్టి రూపంలో అనగా పార్థివ శివలింగ రూపంలో పూజించడము ఎంతో శ్రేయస్కరము. ఎంతో విశేషమైన మార్గశిర మాసము శివపరమాత్మ యొక్క జన్మ నక్షత్రము అయినటువంటి ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున శివుడి యొక్క ఆరాధన కోసము ఎంతో విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. లోక కళ్యాణం కోసం పార్థివ మట్టి శివలింగాలకు ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున పరమశివుడి యొక్క జన్మ నక్షత్రం రోజున ఉదయము తొమ్మిది గంటలకు కర్నూలు పట్టణంలో లోక కళ్యాణం కోసము శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో విశ్వ హిందూ పరిషత్ కర్నూలు వారి సహకారంతో కర్నూలు నాగిరెడ్డి రెవెన్యూ కాలనీలో ఉన్న భరతమాత మందిరము వస్త్రాలయ షాపు ప్రక్క సందులో పన్నెండు వందల మంది దంపతులకు పద్నాలుగు వేల నాలుగు వందల పార్థివ మట్టి శివలింగాలు ఇచ్చి లక్ష బిల్వార్చన కార్యక్రమము శ్రీ బాలాజీ సేవా ట్రస్టు ఆధ్వర్యంలో నిర్వహించబడుతుందని శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారు Vemareddy Dhanunjaya Reddy, Bullet Ramudu, chairman Marathi Srikanth, general secretary Shrimati Amaravati గారు ఒక ప్రకటనలో తెలిపారు.
ఈ కార్యక్రమము శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ శివకోటి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులతో గోమాత పూజ, గరికతో గణపతి పూజ, నవగ్రహాల పూజ, పార్థివ మట్టి శివలింగాలకు పంచామృతంతో సంప్రోక్షము మరియు లక్ష బిల్వార్చన వంటి పూజలు మరియు అర్చనలు శ్రీ వేణుగోపాల శర్మ మరియు వారి బృందం చేయించెదరు. ఈ కార్యక్రమంనకు విశిష్ట అతిథిగా శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మాజీ ధర్మకర్త శ్రీ విరూపాక్ష స్వామి వారు పాల్గొని ప్రసంగించెదరు. ఈ కార్యక్రమంలో పాల్గొనే సేవకులు భక్తులందరికీ మధ్యాహ్నము అన్నప్రసాద వితరణకు సహకరించిన శ్రీ కెవి సుబ్బారెడ్డి విద్యా సంస్థల నిర్వాహకులు Shrimati K Vijayalakshmi, doctor K V Subbareddy గార్లకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్టు. ఏమాత్రం అవకాశమున్నా భక్తులు తమ వెంట తెచ్చుకోవాల్సినటువంటి పూజా ద్రవ్యములు పూలు, పండ్లు, ఫలములు, తాంబూలము, రెండు ఆకులు, వక్కలు, హారతి పళ్ళెము, గంట, ఒక చిన్న గిన్నె, ఒక టెంకాయ. ముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయము, ఈ కార్యక్రమము శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ ప్రధాన కార్యాలయం కర్నూలు పట్టణంలో నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. కావున శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, కడప జిల్లా, కర్నూలుకు సమీపంలో గల తెలంగాణ రాష్ట్రాలకు చెందిన వివిధ ప్రాంతాల ట్రస్ట్ ఆర్గనైజర్స్ మరియు సేవకులు తమ వంతు బాధ్యతగా మీ పరిధిలో గల భక్తులను, సేవకులను అత్యధిక సంఖ్యలో దంపతులను ఈ కార్యక్రమమునకు హాజరయ్యేటట్లుగా చర్యలను తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్టు. మరింత సమాచారం కొరకు పైన డిస్ప్లేలో ప్లే అవుతున్నటువంటి నెంబరుకు కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలను తెలుసుకొని అత్యంత విశేషమైనటువంటి మార్గశిర మాసము శివపరమాత్మ యొక్క జన్మ నక్షత్రము అయినటువంటి విశేషమైన పవిత్రమైనటువంటి ఈ రోజున శివారాధనను చేసి ప్రతి ఒక్కరూ కూడా ఆ శివపరమాత్మ యొక్క అనుగ్రహం పొందుతారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు తెలిసిన వారికందరికీ కూడా షేర్ చేసి ఈ సమాచారాన్ని అందించి వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ శివకృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.